నమస్తే, ఎస్ఆర్ మీడియాకి స్వాగతం. కాకి చేసిన పనికి కాలి బూడిదైన నాలుగిళ్లు. విజయనగరం జిల్లాలో అగ్ని ప్రమాదం. కార్తీక దీపాన్ని ఎత్తుకొచ్చి ఓ ఇంటిపై పడేసిన కాకి. తాటాకు ఇల్లు కావడంతో ఎగసిపడ్డ మంటలు. పక్కనే ఉన్న మరో మూడు ఇళ్లు కూడా దగ్ధం. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లాలో శుక్రవారం ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. నాలుగు తాటాకు ఇళ్లు కాలి బూడిదయ్యాయి. ఈ ప్రమాదానికి కారణం ఓ కాకి చేసిన పనేనని స్థానికులు చెబుతున్నారు. కార్తీక మాసం నేపథ్యంలో గరివిడి మండలం కోనూరులో ఓ కుటుంబం తమ ఇంటి డాబాపై దీపాలను వెలిగించింది. అయితే ఓ కాకి ఇందులో ఓ దీపాన్ని ఎత్తుకెళ్లి సమీపంలోని ఓ ఇంటిపై పడేసింది. ఆ ఇంటి పైకప్పు తాటాకులతో ఉండడం వల్ల నిప్పంటుకొని మంటలు ఎగసిపడ్డాయి. స్థానికులు అప్రమత్తమై మంటలు ఆర్పేందుకు ప్రయత్నించేలోపే చుట్టుప్రక్కల ఉన్న ఇళ్లకు మంటలు విస్తరించాయి. స్థానికుల సమాచారంతో అక్కడికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపు చేశారు. ఆ లోపే నాలుగు తాటాకు ఇళ్లు కాలి బూడిదయ్యాయి. ఇందులో ఓ ఇల్లు కౌలు రైతు నంబూరి గోపిది. ఇటీవలే ఆయన పెట్టుబడి కోసం లక్ష రూపాయలు అప్పు చేసి తెచ్చాడు. ఇంట్లో దాచిన ఆ సొమ్ముతో పాటు ఇంట్లోని అరతులం బంగారం కూడా ఈ మంటలకు బూడిదైందని వాపోయాడు. కాగా తహసీల్దార్ సిహెచ్ బంగారాజు ఘటనా స్థలాన్ని పరిశీలించి కాగా తహసీల్దార్ సిహెచ్ బంగారాజు ఘటనా స్థలాన్ని పరిశీలించి సుమారు నాలుగు లక్షల వరకు ఆస్తి నష్టం జరిగినట్లు అంచనా వేశారు. ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందేలా చూస్తామని బాధితులకు హామీ ఇచ్చారు.